మమ మన జగిత్యాలున్న జిఆర్ పూజా స్టోర్ వాళ్ళు థర్టీ ఇయర్ సక్సెస్ఫుల్ నడిపిన సందర్భంగా అద్దరిపోయే ఆఫర్లు పెట్టినారు. వినాయక చవితి సామాన్లు, దసరా నవరాత్రుల సామాన్లు రెండు వేల పైన బిల్ చేసిన వాళ్ళకి ఎలక్ట్రిక్ పచ్చకర్పూరం మిషన్ తో పాటు పచ్చకర్పూరం వస్తువులు ఫ్రీగా ఇస్తున్నారు. అదే నాలుగు వేల రూపాయల పైనవి ఉంటే సర్టిఫైడ్ కరుంగళి మాల ఫ్రీగా ఇచ్చేస్తున్నారు మామ. ఇక ఆఫర్లు కూడా దసరా వరకు మాత్రమే ఉంటాయి. అంతేకాదు మామ, వినాయక చవితి ఇంకా దసరా నవరాత్రుల సామాన్లు ఈ దసరా వరకు ఈ షాప్ లో ఏం ఐటమ్ తీసుకున్నా గానీ ఏదో ఒక ఐటమ్ ని ఫ్రీగా ఇచ్చేస్తున్నారు మామ. ఇక కొన్న సామాన్ బట్టి గిఫ్ట్ కూడా ఇచ్చేస్తున్నారు. ఇక మీకు ఇక్కడ హనుమాన్ దీక్ష, భవానీ దీక్ష వస్త్రాలు, దీక్ష కావాల్సిన పూజ సామాన్లు, ఇరుముడి సామాన్లు, పూజకి కావాల్సిన కనుములు, లుంగీలు, కండువలు, షర్ట్స్, ప్యాంట్స్ ఇలా ప్రతి ఒక్కటి దొరుకుతున్నాయి. అంతేకాదు నవగ్రహ, శనిగ్రహ పూజ సామాన్లు, కనుములు, అన్ని రకాల పూజ ద్రవ్యములు, అన్ని రంగుల కుంకుమలు, నవధాన్యాలు, పూజ ఆయిల్స్, రుద్రాక్షలు, అమ్మవారి విగ్రహాలు, సుగంధ ద్రవ్యాలు, ఆర్గానిక్ అగరబత్తులు, హనీ, దేవునికి జెండాలు, ఇలా అన్ని రకాల హోమాలకి పూజ ద్రవ్యములకి కావాల్సిన ప్రతి ఒక్కటి ఉంటాయి మామ ఇక్కడ. ఇక ఈ లొకేషన్ వచ్చి మన జగిత్యాల టవర్ సర్కిల్ దగ్గరనే ఉన్న జిఆర్ పూజా స్టోర్.